వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి subscribe my channel friends. Team India world cup 2024 ఛాంపియన్గా భారత్ అవతరించిన శనివారం బార్బడోస్ వేదికగా జరిగిన ఫైనల్ దక్షిణాఫ్రికా విజయం సాధించింది. టీమిండియా రెండోసారి t20 world cup ట్రోఫీని అందుకుంది. ఆఖరి వరకు ఉత్కంఠగా భారీగా సాగిన ఈ టైటిల్ పోరు 7 పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. ఓటమి తప్పదనుకున్న చోట భారత్ బౌలర్లు అద్భుతం చేసి తమ జట్టును మరోపారు విశ్వ విజేతగా నిలిపారు. 177 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ప్రొటీస్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయారు. 169 పరుగులు మాత్రమే చేయగలిగింది. అంతకుముందు బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఓవర్లో 7 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. కోహ్లీ 76, axarpatel 47 పరుగులతో కీలక ఇన్నింగ్స్లు ఆడారు. ఆఖరి ఓవర్లో దక్షిణాఫ్రికా విజయానికి 16 పరుగులు అవసరమయ్యాయి. చివరి ఓవర్ చేసే బాధ్యతను రోహిత్ హార్దిక్ పాండ్యాకు అప్పగించాడు. రోహిత్ నమ్మకానికి పాండే ఒమ్ము చేయలేదు. కేవలం 8 పరుగులు మాత్రమే ఇచ్చి భారత్కు చరిత్రాత్మకమైన విజయాన్ని అందించాడు. ఆఖరికి పోటీ ముగిసిన వెంటనే భారత్ ఆటగాళ్ళు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. రోహిత్ శర్మ నేలను ముద్దాడుతూ hardik pandya అయితే వెక్కి వెక్కి ఏడ్చాడు. పాండ్యాను ఓదార్చడం ఎవరి తరం కాలేదు. వీరిద్దరితో పాటు విరాట్ కోహ్లీ కూడా, సిరాజ్ సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.